So guys, Tally Prime six point zero plus Advanced Excel concept. Tally Prime మీరు ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అవ్వాలి అనుకుంటే మే ఒకటో తారీఖు నుంచి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే టాలీ కోర్స్ ఫుల్ ఫ్లెజ్డ్గా plus advanced Excel course full ఫ్లెజ్డ్గా నేర్చుకోవాలనుకుంటారో అలాంటి వాళ్ళు ఈ కోర్స్ని మీరు ఇమీడియట్గా క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. మీ ఓన్ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకున్నా, ఓకే, మీరు స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఎవరైనా కూడా మీ అకౌంట్స్ని మీరే మీ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలనే ఉద్దేశం ఉంటే, ఇంటర్వ్యూస్ ఈజీగా క్రాక్ చేయాలి అనుకుంటే, రెజ్యూమ్ ప్రిపరేషన్ బెస్ట్గా ఉండాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. So guys, A P and Telangana and అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో మీరు క్లో కోర్స్ని full fledged basic to expert course మీరు నేర్చుకోవాలనుకుంటే, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మీరు ఈజీగా మీ యొక్క లైక్ ఇంటర్వ్యూస్ని క్రాక్ చేయాలనుకుంటే, డెప్త్ నాలెడ్జ్ కావాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో గైస్, ఇక్కడ లైక్ మనకి కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, మీరు బీఎస్సీ బ్యాక్గ్రౌండ్ అయినా, బీకామ్ బ్యాక్గ్రౌండ్ అయినా, ఎంకామ్ బ్యాక్గ్రౌండ్ అయినా, బీఎస్సీ లైక్ ఎంటెక్, బీటెక్ ఏదైనా కావచ్చు అండి, బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్ చెప్పే బాధ్యత మాది. ఓకే, సో మనకి two types of modules content అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకటి four thousand five hundred module ఉంటుంది, ఎయిట్ థౌజండ్ మాడ్యూల్ ఒకటి ఉంటుంది. ఈ యొక్క రెండింటికి డిఫరెన్స్ ఏంటి అంటే, like four thousand five hundred module మీరు చూసుకున్నట్లయితే, లైక్ ఇక్కడ మీకు Tally I S O certification, Advanced Excel I S O certification, Tally soft copy materials two, Advanced Excel soft copy one, మీకు లైవ్ రికార్డింగ్ వీడియోస్. మీరు ఒకవేళ ఇన్ టైంలో క్లాస్కి అటెండ్ అవ్వలేకపోయినా, క్లాస్ మిస్ అయినా మీరు లైవ్ రికార్డింగ్ వీడియోస్ కూడా చూసే ఫెసిలిటీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. One time payment, life time learning యాక్సెస్తో మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎక్స్పీరియన్స్గా కానీ, తర్వాత ఫ్రెషర్గా కానీ ఎక్స్పర్ట్ లెవెల్ ఏ విధంగా ఉంటుందనేది కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే కోర్సుని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా within thirty days course డ్యూరేషన్లో మీరు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా సబ్జెక్ట్ని డెప్త్ నాలెడ్జ్తో మీరు పెంచుకోవాలనుకుంటే లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వచ్చు.
ఇక్కడ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాడ్యూల్లో మనము advanced Excel concept, Tally Prime six point zero, basic to expert level training ఇస్తాం within thirty five days course duration. మనకి మే ఒకటో తారీఖున న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. Morning seven A M to eight A M ఉంటుంది. Forty to one hour timing class ఉంటుంది. Thirty five days course duration ఉంటుంది. ఇక్కడ live recording videos, Tally and advance Excel certification, Tally and advance Excel soft copy materials, live recording videos, fresher resume and experience resume preparation, mock interviews one to one తీసుకోవడం జరుగుతుంది. ఇవి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇచ్చే ఫెసిలిటీస్. అలా కాకుండా ఎయిట్ థౌజండ్ మోడల్ ఫెసిలిటీస్ మీరు వచ్చినట్లయితే like Tally original license, one month rental access, global certification, internship certification, advanced Excel certification, soft copy materials, Tally two materials, advanced Excel soft copy material one material, live recording videos, interview questions and answers ఒక ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. వాటితో పాటు మళ్ళీ మీకు లైక్ లైవ్ ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి. అసెస్మెంట్స్తో పాటు జాబ్ పోర్టల్ కూడా ఉంటుంది. A P and Telangana like India వైజ్గా ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో ఆ జాబ్స్ అన్నిటి కూడా టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ మీకు యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది ఇస్తుంది. వాటిలో life time life time learning access ఇస్తారు. లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అక్కడ మీకు జాబ్స్కి సంబంధించిన వేకెన్సీస్ ఉంటాయి ఏరియా వైజ్గా. తర్వాత ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ అప్డేషన్ చేసే ఎలాంటి నాలెడ్జ్ అయినా కూడా, సో ఆ నాలెడ్జ్ అంతా కూడా మీకు మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు user I D password life time access ఇస్తారు. ఆ లైఫ్ టైం యాక్సెస్లో మీరు చూసుకున్నట్లయితే లైక్ కంటెంట్ ఉంటుంది, ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి, జాబ్ ప్రిపరేషన్ ఉంటుంది, ఈ కంటెంట్ ఉంటుంది. ఎలాంటి వర్షన్స్ చేంజెస్ చేసినా దాంట్లో అప్డేషన్స్లో వర్షన్స్ సంబంధించిన డేటా అప్డేషన్ చేస్తూ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎయిట్ థౌజండ్ ప్యాకేజ్ కావాలంటే ఎయిట్ థౌజండ్ ప్యాకేజ్ తీసుకోవచ్చు, ఫోర్ ఫైవ్ కావాలంటే ఫోర్ ఫైవ్ ప్యాకేజ్ తీసుకోవచ్చు. అది మీ చాయిస్ అని. మే ఒకటో తారీఖు నుంచి బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, మీరు కోర్సులో జాయిన్ అవ్వాలి అనుకుంటే, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే, లైవ్ సెషన్స్లో మీరు వింటూ మీరు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఆ ఫెసిలిటీ కూడా నేను మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Okay, mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. కోర్సు డీటెయిల్స్ అనేది పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు. Four thousand five hundred module brochure పంపిస్తాను, ఎయిట్ థౌజండ్ మోడల్ బ్రౌచర్ పంపిస్తాను. మీకు అవి చూసి మీకు ఏది నచ్చితే అది జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ మీరు కామర్స్ స్టూడెంట్స్ అయినా నాన్ కామర్స్ స్టూడెంట్స్ అయినా అస్సలు అకౌంట్స్ గురించి ఏమీ తెలియకపోయినా జీరో నాలెడ్జ్ ఉన్నా పర్వాలేదు, బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్ మనము forty five days eight thousand course మాడ్యూల్లో ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. మనకి ఫోర్ ఫైవ్లో thirty five days course duration ఉంటుంది. జస్ట్ థర్టీ డేస్ కోర్సులో డెప్త్ నాలెడ్జ్ అకౌంట్స్ గురించి ఒక క్లారిటీ వస్తుంది. రేపు ఫ్యూచర్లో మీరు బిజినెస్ పెట్టినా మీ బిజినెస్ అకౌంట్స్ మీరు ఎలా మెయింటైన్ చేయాలి టాలీలో అనేది మీకు తెలుస్తుంది. సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేసి ఇన్స్టలేషన్ చేసుకొని మీరే ఓన్గా ప్రాక్టీస్ చేసుకునేంత లెవెల్కు తీసుకొచ్చే బాధ్యత నాది. విత్ గ్లోబల్ సర్టిఫికేషన్ మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ టాలీ కంపెనీ సర్వర్లోనే ఉంటాయి. మీరు ఎలాంటి గవర్నమెంట్ జాబ్స్లోకి వెళ్ళినా సో అక్కడ మీ యొక్క I D certification number I D search చేసుకున్నా మీ డీటెయిల్స్ అన్నీ కూడా టాలీ కంపెనీలో ఉంటాయి. ఈ ఫెసిలిటీస్ అన్నీ మీకు కల్పించడం జరుగుతుంది. Lokesh Infotech Institution, Tally authorized institution. We are providing training and certification as well sales also. Sales అంటే లైక్ టాలీ ఒరిజినల్ లైసెన్స్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Okay, single user license provide చేస్తాం, మల్టీ యూజర్ లైసెన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఏపీ తెలంగాణలో ఎవరికైనా కూడా ట్రైనింగ్ కావాలన్నా లైసెన్స్ కావాలన్నా టాలీ లోకే లైక్ ఇన్ఫో LOKESH InfoTech institution మార్కెట్లో ఇవ్వడం జరుగుతుంది రీజనబుల్ రేట్స్తోని. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో జాయిన్ అవ్వాలి అనుకుంటారో మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ G S T one filing, three B filing, T D S, T C S, okay, తర్వాత మనకి పేరోల్ మేనేజ్మెంట్, ఓకే, తర్వాత ఈవే బిల్ అంటే ఏంటి, ఈ ఇన్వాయిస్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్ వరకు మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. Already Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ కూడా మీకు ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ కావాలంటే proper institution Lokesh Infotech, proper trainer Lokesh Tally Lokesh trainer, certified Tally trainer, Tally certified trainer. We are providing quality education, quality materials, quality knowledge. So direct Tally Education Private Limited real time content ఏదైతే ఎక్స్పర్ట్ లెవెల్లో ప్రొవైడ్ చేశారో ఆ కంటెంట్ అనేది మీకు నాలెడ్జ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Tally N number of modules ఉన్నాయి, ఆ మాడ్యూల్స్ వైజ్గా మీకు ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో గైస్, ఎవరైతే ఏపీ తెలంగాణలో మీరు కోర్స్ నేర్చుకోవాలనుకుంటే టాలీలో ఎన్ని మాడ్యూల్స్ ఉన్నాయి, ఏ కంటెంట్ ఏ మాడ్యూల్లో ఉంది, సో మీ యొక్క సర్టిఫికేషన్ ఏంటి అనేది కూడా కంపల్సరీగా తెలుసుకోండి.
ఇక్కడ మీ యొక్క బేస్డ్ ఆన్ మీ యొక్క లైక్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ module నేర్చుకుంటారా, ఎయిట్ థౌజండ్ మాడ్యూల్ నేర్చుకుంటారా అనేది మీ చాయిస్. ఓకే, ఇంట్రెస్ట్ ఉంటే కన్నా మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే నా మొబైల్ నెంబర్కు మీరు కాల్ బ్యాక్ చేయొచ్చు. Like six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven ఈ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను, మీకు నచ్చినట్లయితే జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh. Bye.